Hello friends, a warm welcome. So ఈరోజు నేను ఆన్సర్ చేయబోతున్న క్వశ్చన్ ఏంటంటే, నేను ఎన్నో రోజుల నుంచి ధ్యానం చేస్తున్నాను, కానీ నా కోపం ఎందుకు తగ్గట్లేదు? నేను ఫ్రీక్వెంట్గా కోపాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాను, ఎందువలన అని చెప్పి ఒకరు అడిగారు. దీనికి నా సమాధానం ఏమిటంటే ఫ్రెండ్స్, ధ్యానం ద్వారా మన యొక్క ఎమోషన్స్ అన్నీ కంట్రోల్లోకి వస్తాయి అని ఉన్నమాట వాస్తవమే. కానీ కళ్ళు మూసుకుని కేవలం ధ్యానమే చేస్తే ఎమోషన్స్ కంట్రోల్ అవ్వవి సరికదా, అవి తమ యొక్క సహజ ప్రవృత్తిని రెండింతలు ఎక్కువై చూపిస్తాయన్నమాట. ఎందుకంటే నేను ఒక ఆధ్యాత్మిక సాధనలో ఉన్నాను కదా, నా కోపం రాకూడదు కదా, నా కోపం కంట్రోల్డ్గా ఉండాలి కదా అనే ఆలోచనతో వచ్చినటువంటి కోపాన్ని కూడా మనం అణిచేసుకుంటాం, సప్రెస్ చేసుకుంటాం. ఇలా అణిచేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది రెండింతలు రెట్టింపై ఏదో ఒక రోజు బర్స్ట్ అవుతుంది. ఉదాహరణకు ఒక బాల్ ఉందనుకోండి మన చేతిలో, ఆ బాల్ని గోడకేసి నువ్వు ఎంత నెమ్మదిగా కొడితే అది అంత నెమ్మదిగా మనకి రిటర్న్ వస్తుంది. నెమ్మదిగా కొట్టారంటే అది కొంచెం దూరం వెళ్ళి పడిపోతుంది, అంతేగాని గోడకి తగలదు. అదే బాల్ని గట్టిగా కొట్టారనుకోండి, గట్టిగా విసిరారు, పూర్తి బలంతో మీరు విసిరారనుకోండి, ఏమవుతుంది? రెట్టింపు బలంతో వెనక్కి వస్తుంది కదండి. అదే ఇక్కడ కూడా జరుగుతుంది. మనము ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం కదా అని చెప్పి కోపాలను, ఇతరితర కోరికలను, ఆలోచనలను ఇవి సరికానివి కదా, మంచి ఆలోచనలు కాదు కదా అనేటువంటి ఒక ఆలోచనతో వాటిని మనం సప్రెస్ చేసేస్తాం, అణిచివేసేస్తాం. ఇలా అణిచివేయటం వలన అవి రెట్టింపు వేగంతో తిరిగి మీ జీవితంలో ప్రభావితం చూపిస్తూ ఉంటాయే కానీ అవి కంట్రోల్ అవ్వవు. కేవలం ధ్యానం ద్వారానే క్లియర్ అవుతాయి కదా, మరి ఇంకా వేరే దారి లేదా అని అడిగితే, dear friends, let me tell you, ధ్యానము మీకు సరైనటువంటి, మీకు కావలసినటువంటి రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తుంది అంటే, మీరు మీ యొక్క ఇష్యూస్ పైన, అంటే ఇప్పుడు కోపమే ఉంది, దానిపైన వర్కౌట్ చేయాలి. వర్కౌట్ చేయకుండా నాకు నేను ధ్యానం గంటలు గంటలు ధ్యానం చేస్తున్నాను కదా, మరి నా కోపం ఎందుకు తగ్గట్లేదు అని అంటే it's not a question, right? Workout చేయడం అంటే ఏంటో ముందు చెప్తా. వర్కౌట్ చేయడము అంటే ఏంటంటే, ఏ ఎమోషన్కైనా కూడా దాని రూట్ కాజ్ ఒకటి ఉంటుంది, మూలము.
ఆ మూలాన్ని అన్వేషించకుండా, ఆ మూలాన్ని తాకకుండా ఏ సమస్యకు పరిష్కారం రాదు. అది ఎటువంటి సమస్య అయినా కానీ, శారీరక సమస్య అయినా కానీ, మానసిక సమస్య అయినా కానీ, ప్రతి సమస్యకు మూలం అనేది ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు మనం కోపం గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ కోపానికి గల మూల కారణం ఏమిటో చెప్తాను. వెల్ సో మిగతా వాటిని మీది మీరు వెనక్కి ట్రేస్ చేసుకుంటూ వెళ్ళాలి, బ్యాక్ ట్రాకింగ్ అంటాము. సో వెనక్కి ట్రేస్ చేసుకుంటూ వెళ్తే ఆ మూలాన్ని మీరు కనెక్ట్ చేసుకోగలరు. వెల్ ఫ్రెండ్స్, ఇక్కడ కోపం ఎందుకు వస్తుంది? సహజంగా ఒక వ్యక్తి పట్ల లేకపోతే ఒక సిట్యువేషన్ పట్ల కోపాన్ని ప్రదర్శిస్తాం. ఎందుకు ప్రదర్శిస్తాము? ఎందుకంటే అది మనకి నచ్చినట్లుగా లేదు ఫస్ట్ థింగ్, లేదా నా ఆలోచన విధానానికి తగ్గట్టుగా అక్కడ ఏమీ జరగట్లేదు సెకండ్ థింగ్. అవునా? సో మనకి నచ్చినట్లుగా లేదు, లేదా నా ఆలోచన విధానానికి సరిపడేట్టుగా అక్కడ జరగట్లేదు అంటే అర్థం ఏంటి? అక్కడ ఇలా జరగాలి అని నేను ముందుగా అనుకుంటున్నందువలనే కదా. అర్థమైంది అనుకుంటాను. అంటే నేను ఒక విషయం ఎలా జరగాలి అన్నది ముందుగానే ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఉంటాను. మన ఎక్స్పెక్టేషన్స్ వలనే మనకి కోపము, బాధ, దుఃఖము ఇలాంటివన్నీ కలుగుతాయి అన్నమాట. సో ఈ కోపానికి గల మూల కారణం ఏమిటంటే ఎక్స్పెక్ట్ చేయడం. సో ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేయడం అనేది స్టాప్ చేసేస్తామో మన ఎమోషన్స్ అన్నీ నెమ్మదిగా తగ్గుముఖం అవుతాయి. ఒకేసారి క్లియర్ అవ్వవండి, నెమ్మదిగా తగ్గుముఖం అవుతాయి. అయితే ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఎప్పుడైతే మీ యొక్క కోపము, emotions, whatever it might be, మీరు వర్కౌట్ చేయాలి అని చెప్పి డిసైడ్ అవుతారో అప్పుడు రెట్టింపు పరీక్షలు వస్తాయి. కోపాన్ని నువ్వు అణుచుకుంటావా, ఎలా అణుచుకుంటావో నేను చూస్తానని చెప్పి ఇంకొక ఇంకొక పది మంది లేకపోతే పది రకాల సమస్యలు మీ ముందుకు వస్తాయి అన్నమాట. సిట్యువేషన్స్, వ్యక్తులు ఇలాంటి అన్నీ ముందుకు వస్తాయి అన్నమాట. ఎందుకు అవన్నీ ముందుకు వస్తున్నాయి అంటే మీరు ఆ ఎక్స్పెక్టేషన్స్, కోపం యొక్క మూలము ఎక్స్పెక్టేషన్స్, మీకు ఇలా ఉండాలని అనుకుంటారు, కానీ ఎందుకు అలా అనుకోవాలి? ఎవరిష్టం వాళ్ళది కదా, ఎవరి ఫ్రీ will వాళ్ళది, దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ లేనప్పుడే కోపం వస్తుంది, ఎందుకంటే నాకు నచ్చినట్టు జరగాలని అనుకుంటాం కాబట్టి. వెల్ ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. సో ఎప్పుడైతే మనం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉంటామో కోపమే కాదు ఏ ఎమోషన్ కూడా మనల్ని డామినేట్ చేయలేదన్నమాట. That's it. Thanks for listening. And A emotion అయినా ఫస్ట్ రూట్ కాజ్తోనే డీల్ చేయగలము. Thank you.